Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి, మనము ఎప్పుడు చేసినా సరే పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇలా చేయండి సేమియా కేసరి. వీటికి కావాల్సినవి పదార్థాలు మనము ఎక్కువైతే శ్రమ పడాల్సిన అవసరం లేదండి. మనం ఎప్పుడైతే స్వీట్ తినాలి అనుకుంటామో పది నిమిషాల్లో స్వీటు టేస్టీగా, పొడి పొడిగా, కమ్మగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి ముందుగా కావాల్సిన పదార్థాలు సేమియాలు, అలాగే వేయించుకోవటానికి నెయ్యి. నేను నెయ్యిని ఇంట్లోనే నేను ఫ్రెష్గానే ఇంట్లో చేసుకుంటానండి. నెయ్యిని ఒక మూడు స్పూన్లు తీసుకోండి. అలాగే బాదం పప్పులు, జీడిపప్పులు, ద్రాక్ష పప్పులు, ద్రాక్ష, అలాగే ఏలక్కాయల పొడి మిక్సీలో ఫ్రెష్గా వేసుకోండి, అప్పటికప్పుడే చాలా బాగుంటుంది. అలాగే స్వీట్కి షుగరు. అంతేనండి. ఇప్పుడు తయారీ విధానం తెలుసుకుందాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకుందాము. ఇప్పుడు ఒక మూడు స్పూన్లు ఒక మూడు స్పూన్లు నెయ్యిని తీసుకోండి. నెయ్యిని బాగా వేడెక్కనివ్వండి. నోరూరించే సేమియా కేసరి పర్ఫెక్ట్ కొలతలతో మీకు ఇప్పుడు చూపెడతానండి. ఈ నెయ్యిని బాగా వేడెక్కనివ్వండి. ఇప్పుడు నెయ్యి బాగా వేడెక్కింది. ఇప్పుడు ముందుగా జీడిపప్పుల్ని బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. మనము తింటున్నప్పుడు మనకి పంటి కింద పడినప్పుడు మంచి టేస్ట్గా తింటున్నప్పుడు చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా ట్రై చేసి చూడండి. సేమియా కేసరి చాలా బాగుంటుంది. ఇప్పుడు ద్రాక్షను కూడా వేసుకోవాలి. అలాగే కొన్ని జీడిపప్పుల్ని వేసుకోండి. వీటిని వేయించి పక్కన ఒక ప్లేట్లో పెట్టుకోండి. చూడండి, డ్రై ఫ్రూట్స్ బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందాము.
ఇట్లా తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా వేయించి పక్క పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్లో ఇప్పుడు ఈ మిగిలిన నేతిలోనే ఇప్పుడు సేమియాని చూడండి. ఇది ఒక చిన్న గిన్నె అండి. ఈ గిన్నెతో రెండు కప్పులు మీకు కొలతతో చూపెడుతున్నాను. చూడండి, ఒకటి, ఇలా రెండు కప్పులు సేమియాని తీసుకొని మంచి కలర్ వచ్చే వరకు వేయించండి. ఈ సేమియాని సన్న మంట మీద పెట్టుకొని మనకి మంచి కలర్ వచ్చే వరకు ఈ సేమియాని వేయించి ఒక ప్లేట్లో తీసుకుందాము. ఇది పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి, చాలా రుచిగా ఉంటుంది. చూడండి, సేమియా మంచి కలర్ మారాలండి. ఈ సేమియా వే వేయించే దాంట్లోనే టేస్ట్ ఉందండి. ఇది మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించి మనము ఇలా ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుందాము. ఈ జీడిపప్పుని ఇలా ఒక పక్కన పెట్టుకోండి. ఈ వేయించిన సేమియాని ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రెండు గ్లాసులు సేమియాకి ఒకటిన్నర కప్పు వాటర్ మరిగించుకుందాము. చూడండి, సేమియాని ఈ విధంగా బాగా చూడండి, కలర్ అయితే ఈ కలర్ వచ్చే వరకు వేయించుకొని, ఇది రెండు కప్పుల సేమియా కాబట్టి ఏ కప్పుతో సేమియా తీసుకున్నామో ఆ కప్పుతోనే వాటరు ఒకటిన్నర కప్పు తీసుకోండి. చూడండి, ఒకటిన్నర కప్పు వాటర్ తీసుకొని ఇవి బాగా తెల్లనివ్వండి. చూడండి, ఇప్పుడు వాటరు బాగా మరుగుతున్నాయి. ఇలా వేయించి పెట్టుకున్న సేమియాని ఇందులో వేసుకోండి. ఇవి ఒక పది నిమిషాలు అలా ఉడకనివ్వండి. ఇప్పుడు సన్న మంట మీద పెట్టి ఉడికించుకుందాము. ఇప్పుడు కలర్ కోసం కొంచెం ఫుడ్ కలర్ని వేయండి. మీకు కావాలి అనుకుంటే ఒక చిటికెడు ఫుడ్ కలర్ని వేసుకోండి, వద్దు అనుకుంటే పక్కన తీసేయండి. ఇప్పుడు మనము ఇలా మిక్సీ పట్టుకున్న ఏలక్కాయల పొడిని ఒక అర స్పూన్ వేసుకోండి. చూడండి, ఒక అర స్పూను తీసుకోండి. ఈ గిన్నెతో మనము రెండు గిన్నెలు సేమియా తీసుకున్నాము కాబట్టి ఇదే గిన్నెతో ముప్పావు కప్పు షుగర్ తీసుకోండి.
ఇప్పుడు మొత్తం ఇలా ఒక పది నిమిషాలు గరిటతో ఇలా తిప్పుకుంటుండండి, కరిగిపోతుంది. చూడండి, సేమియా కేసరి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో యాడ్ చేసుకోండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని నొక్కండి. మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి షేర్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. ఓకేనండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎంతో బాగుంటుంది సేమియా కేసరి. చూడండి, ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఇలా తీసుకొని సర్వింగ్ చేసుకోండి, చాలా బాగుంటుంది.